బీజేపీ కార్యాలయం నందు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, సీనియర్ నాయకులు కర్నాటి ఆంజనేయులు రెడ్డి, జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, నిన్న రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ నెల్లూరుకు విచ్చేసి పెద్దాసుపత్రి నందు నిర్వహించిన కార్యక్రమం సక్సెస్ అయినందుకు కర్నాటి ఆంజనేయులు రెడ్డి ధన్యవాదాలు తెలియజేశారు.
ఆ జిల్లా పరిషత్ మీటింగ్ ప్రజా సమస్యల పైన ప్రత్యేక దృష్టి సారించాలా. ప్రజా సమస్యలు, అదేవిధంగా సాగునీరు, తాగునీరు సమస్యలపైన గత ప్రభుత్వంలో ఎంత దుర్మార్గంగా వ్యవస్థను సర్వనాశనం చేసింది నెల్లూరు జిల్లాలో కూడా. అదేవిధంగా సహజ వనరులను ఏ విధంగా దోచుకున్నారు, అదేవిధంగా మట్టి, ఇసుక, క్వాడ్స్, మినరల్ మినరల్స్ ఇవన్నీ కూడా దోచుకున్నారు. వాటన్నిటిపైన జిల్లా పరిషత్ సమావేశం దృష్టి సారించాలా. గత ప్రభుత్వంలో ఎవరైతే తప్పులు చేశారో వాళ్ళందరూ కూడా దోచుకున్నారు. మొత్తం కొండలు కొండలు మాయమైపోయినాయి. వందల కోట్ల రూపాయలు సహజ వనరులు మాయమైపోయాయి. వాటి మీద మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం దృష్టి సారించాలి. సారించి వాళ్ళందరూ కూడా ఎవరైతే తప్పులు చేశారో వాళ్ళందరూ కూడా శిక్షలు ఎదుర్కొనే విధంగా చర్యలు తీసుకోవాలా. ఏ మాత్రము నిర్లిప్త ఉండకూడదు, ఏ మాత్రము ఉదాసీన వైఖరి ఉండకూడదు. ఎందువల్లంటే రాష్ట్రానికి ప్రజలకు ఒక సందేశం పంపించాలా. తప్పు చేస్తే ఎవరు ఎవరిని కాపాడం మేము, తప్పు చేసిన వాళ్ళందరూ కూడా శిక్ష అనుభవించాలా. రాష్ట్ర వనరులను కొల్లగొట్టిన వాళ్ళందరూ కూడా శిక్ష అనుభవించాలా. రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడానికి దోహదం చేసిన వాళ్ళందరూ కూడా శిక్ష అనుభవించాలని ఈ ప్రభుత్వం సరైన చర్యలు తీసుకోవాలా. గత ప్రభుత్వంలో కష్టాలు పడ్డ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అన్యాయాన్ని ఎదుర్కొన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా న్యాయం జరిగేటట్టుగా చూడాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము.
జిల్లా పర్యటనకు చేసినటువంటి సత్యకుమార్ గారు మొత్తం కూడా పర్యటించడం జరిగింది. అదేవిధంగా రా మొట్టమొదటి రావడంతో కూడా ఏదైతే పెద్ద హాస్పిటల్ నందు ఉన్నటువంటి డయాలసిస్ సెంటరు ఏదైతే లయన్స్ క్లబ్ ద్వారా ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఆ తర్వాత అనంతరం భారతీయ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా కలిసి వాళ్ళందరూ కూడా సన్మానం చేయడం జరిగింది. అనంతరం అనంతరం కలెక్టర్ కలెక్టర్ ఆఫీస్ నందు మంత్రి నారాయణ గారు, అదేవిధంగా మంత్రి సత్యకుమార్ గారు ఇద్దరు కూడా కలిసి వినతి పత్రాలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా తర్వాత హాస్పిటల్ నందు కూడా రివ్యూ మీటింగ్ నిర్వహించడం జరిగింది. నిన్న ఏదైతే మంత్రి గారు విచ్చేసిన సందర్భంలో నెల్లూరు జిల్లా నుంచి అనేక సమస్యల మీద భారతీయ జనతా పార్టీ నాయకులు కావచ్చు, అదేవిధంగా ప్రజలు కూడా చాలా సమస్యల మీద మంత్రి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వాటిలన్నింటినీ కూడా ఉద్దేశంగా పరిశీలించి అన్నీ కూడా ఏదైతే ప్రజలు అడిగినటువంటి సమస్యలన్నింటి మీద మీద కూడా ఆయన పరిష్కార మార్గం ప్రయత్నం చేస్తామని చెప్పి చెప్పి చెప్పడం జరిగింది.
పొదలకూరు కానీ, అదేవిధంగా నెల్లూరు కా ఉదయగిరిలో కూడా డయాలసిస్ సెంటర్ కావాలని చెప్పి చెప్పి అడగడం జరిగింది. దాని మీద కూడా పనిచేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా నెల్లూరు ప్రాంతానికి సంబంధించినటువంటి ఈఎస్ఐ హాస్పిటల్లో సరైన వసతులు లేవని చెప్పి చెప్పి వినతిపత్రం ఇచ్చిన సందర్భంలో ఈ నెల్లూరు జిల్లాలో అనేక పారిశ్రామికంగా అనేక అభివృద్ధి చెంది అనేక కంపెనీలు ఈ ప్రాంతాల్లో ఉన్నాయి కాబట్టి, అనేక మంది ఉద్యోగస్తులు ఉన్నారు కాబట్టి వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని కూడా నెల్లూరు జిల్లాలో ఈఎస్ఐ హాస్పిటల్ను పెద్ద పెద్ద హాస్పిటల్గా తీర్చిదిద్దే విధంగా ప్రయత్నం చేస్తానని చెప్పి చెప్పి చెప్పడం జరిగింది. దాని కూడా మంత్రి గారు సత్యకుమార్ గారికి భారతీయ జనతా భారతీయ జనతా పార్టీ తరఫున మేమందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.